నేను చెప్పిన షాప్ ఇదే అన్నా.
ఇదేనా?
రారా ఆరా. ఏయ్ అన్న శంకర్ దాదా నమస్కారం పెట్టు.
నమస్తే అన్న.
ఓకే ఓకే, ఈ ఫోటో పెద్ద చేయాలి, ఎంత టైం పట్టుద్ది?
ఎంతసేపు? ఆ టూ మినిట్స్ అన్నా. ఏది, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
బుజ్జి పెద్ద అయితే ఎలా ఉంటుందో.
కంగారు ఎందుకన్నా, వస్తుంది కదా. వచ్చేసింది.
ఏది ఏది ఏది? నేను పెద్ద చేయమన్నది ఫోటోను కాదు, ఫోటోలో ఉన్న నా బుజ్జిని. దానికి ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఉంటాయి.
కొంచెం టైం పట్టుద్దన్నా.
పర్లేదు. అగా పెద్ద అయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందా?
అవునన్నా.
కుదరదు, రేట్ ఎక్కువైనా సరే దానికి మంచి డ్రెస్ తీసురా.
అబ్బో అలాగే, కొంచెం సోఫాలో కూర్చొని వచ్చేస్తాను.
అలాగే
అన్న అదరగొట్టేసావన్నా, నువ్వు పదా.
రండి కూర్చుందా.
ఎందుకన్నా బట్టలకి అంత ఖర్చు? బుజ్జి పెద్దదైనా సిగ్గుబిళ్ళతో సిగ్గుపడుతుంటేనే బాగుంటుందన్నా. అబ్బో అది కదన్నా, దాని గురించి వదిన వదిన గురించి రౌడీయిజం దాదాగిరి తగ్గించేసావు. ఎలాగుండేవాడు ఎలాగైపోయావన్నా. బుజ్జి కోసం గల్లీ గల్లీ గజ్జి కుక్కలా తిరిగావు. నా మాట విని బుజ్జిని మర్చిపోన్నా.
అసలు నా బుజ్జి ఎలాంటి బుజ్జి తెలుసా నీకు?
మరి అలాంటి బుజ్జిని ఎలా మిస్ అయ్యావన్నా?
అది నా జీవితంలో జరిగిన ఒక విషాద సంఘటన. పెన్సిల్ పట్టుకొని పేపర్ మీద రాస్తే రబ్బర్తో తుడిచేసేవాడిని, బలపం పట్టుకొని పలక మీద రాస్తే ఉమ్ముతో తుడిచేసేవాడిని. కానీ ఆ సంఘటన నా హృదయంలో రాసుకున్నా, జరగదు, జరిగిపోదు.
అసలు ఏం జరిగిందన్నా?
తూలీగా తూలీగా ఎందాక పరిగెడతావే, ఆ పాట ఆ రోజుల్లో బాగా ఫేమస్. అప్పుడు నా వయసు పదేళ్ళు, నా బుజ్జి వయసు ఆరేళ్ళు. ఇద్దరం చెరువు టైరు పట్టుకొని అదే పాట పాడుకుంటూ ఆడుకుంటున్నాం. ఆ ఆటలో అనుకోకుండా హైవే ఎక్కేశాం. నాకంటే నా బుజ్జి తొందరగా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో టైరు దొర్లించుకుంటూ ముందుగా వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం ఎంతవరకు తిరిగి రాలేదు.
అన్నా, కొన్ని బుజ్జి ఇంకా టైరాటే ఆడుకుంటుందేమో.
అంత ఓపిక దానికున్నా టైరుకుండదు, అరిగిపోయి ఉంటది కదా.
ఓ
లోపలికి వెళ్ళి చూసాబో
రేయ్ ఏంద్రా లేటు? ఫోటో అయిందా?
ఏంటి అయ్యేది? షార్ట్ సర్క్యూట్ అయ్యి కంప్యూటర్ కాలిపోయింది.
సరే సరే, మా చిన్న బుజ్జి ఫోటో ఇచ్చే.
ఆ కంప్యూటర్తో పాటు ఇది కూడా కాలిపోయింది.
ఏంట్రా ఇది? శంకరం తెలిసి చంపేస్తాడు రా.
నువ్వే నన్ను కాపాడాలన్నా.
ఏరా అయిందా?
వస్తున్నా. ముమైత్ ఖాన్ దీంతో మేనేజ్ చేస్తా. కుచా అన్నా, ఆశ్చర్యం, అద్భుతం. నీ సిగ్గపిల్ల బుజ్జి ఎవరో కాదు, ముమైత్ ఖాన్.
ఏంటి నా కాబోయే పెళ్ళం సినిమా యాక్టరా? ఎంత శుభం చెప్పావురా. ఆగు, నా బుజ్జి ఫోటో ఏది?
ఇదే అన్నా, అది పెద్ద చేస్తేనే ఇది అయిందన్నా.
ఇది కదా చిన్నప్పుడు ఫోటో. ఓహో, అయితే పద నా బుజ్జి దగ్గరికి.
ఎక్కడికన్నా అన్నా? అప్పుడంటే వదిన నీ బుజ్జి కానీ ఇప్పుడు మంచి రేంజ్లో ముమైత్ ఖాన్ అన్నా. డబ్బులు బాగా సంపాదించి మర్చిపోయి ఉంటుందన్నా.
ఏడిశావు. నా మమ్మీ గారి గురించి నీకే తెలుసా? ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యి చుట్టూ కుర్రాళ్ళే. పదండి బుజ్జి.
పదా.
ఈ రోగాల బుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా, కాదు కాదు, అయ్యగారు కాదు, అరే అయ్యగారే అయ్యగారు, ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి, మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు, డైరీ ఫారం గొడ్డులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగా ఉందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం ఎన్నండి
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏంటన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అనగానే అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను.
అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్.
పేరు అమితాబ్ బచ్చన్, పర్సనాలిటీ చూస్తే సగం ఎత్తి ఎవరో ఎత్తుకెళ్ళిపోయినట్టుందా గెటప్. ఎవడ్రా వాడు? పోలీస్ అవడానికి వచ్చాడా, సర్కస్లో చేరడానికి వచ్చాడా?
ఏమయ్యా, నువ్వు పోలీసు ఉద్యోగానికి వచ్చావా, పోలీసు వేషం వేయడానికి వచ్చావా?
నేను రికమెండేషన్ క్యాండిడేట్ అండి.
మాట్లాడుకో, నాకు కాలుతుంది. నిన్ను రికమెండ్ చేసిన ఆ వెధవ సుంఠ దిక్కుమాల పేరు ఎవడయ్యా?
నేనేనండి.
మీరా?
అవునండి, వీడు మా అల్లుడు. ఏ ఉద్యోగానికి పనికిరాడని డిసైడ్ అయిన తర్వాత ఈ ఉద్యోగానికి తోసేస్తే మంచిదని ఇంటర్వ్యూకి పిలిపించా.
అంటే ఏ ఉద్యోగానికి పనికిరాని వాడు పోలీస్ డిపార్ట్మెంట్లో చేరొచ్చునని మీకు మీరే చెబుతున్నారా సార్?
ఎస్.
షటప్, నాకు కాలుతుంది. మిమ్మల్ని కాదు సార్, ఇతన్ని. Get out. Sorry sir, sir sorry sir. Next Narayana.
Next Narayana, next Narayana, next Narayana.
Narayana, wish you best of luck.
ఏమిటి? Thank you.
ఎలా మేనేజ్ చేస్తావు?
అలవాటేగా. ఇక్కడి నుంచి పది అడుగులు వేస్తే కరెక్ట్గా అక్కడికి వెళ్తాం. ఎలా మేనేజ్ చేస్తానో చూస్తుండు.
వెరీ గుడ్, సాల్యూట్ అదరగొట్టావు.
Thank you sir.
Take your seat. అదేమిటి గుడ్డోళ్ళ కింద పడ్డావు? కళ్ళు లేవా?
నా కళ్ళు పళ్ళు రెండు ఉన్నాయి సార్.
మరెందుకు పుస్తకాల కింద పడ్డావు చెప్పు, నాకు కాలుతుంది.
పెద్దలంటే నాకు గౌరవం, భక్తి. మీ ముందు కింద కూర్చుంటేనే నాకు వర్కౌట్ అవుతుంది sir.
Oh okay okay, get up get up.
Yes sir.
వినయ విధేయతలు కూడా విశాలంగానే ఉన్నాయి. ఓకే, మరి నేను అడిగే ప్రశ్నలకు టకటకా జవాబు చెప్పాలి, లేకపోతే నాకు కాలుతుంది.
అడగండి సార్, అదర కొడతాను.
పోలీసుకు ఉండాల్సింది, పోలీసుకు ఉండకూడనిది, పోలీసు కోరుకునేది, పోలీసు కోరుకోకూడనిది, నువ్వు భయపడేది, నువ్వు చచ్చిపోయేది, నువ్వు ఏడ్చేది,
ధైర్యం, సాహసం. పిరికితనం, భయం. ప్రజా రక్షణ, దేశ రక్షణ. లంచం, మంచం. మీకే. డ్యూటీలో. మీకు ప్రమోషన్ వస్తే, అదే దొరికిన దొంగ పారిపోతే.
Very good very good. అన్ని ప్రశ్నలకి లాఠీ దెబ్బ లెవెల్లో సమాధానాలు చెప్పావు. Give me the hand.
Yes sir. మీరు మిమిక్రీ కూడా చేస్తారా సార్?
ఏమిటయ్యా ఏమిటయ్యా, ఇంకా పోలీసుగా సెలెక్టే కాలేదు, అప్పుడే రేపులు మొదలెట్టావు.
రేపులా?
షటప్. మేడం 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 కాలుతుంది.
మేడమా? Oh I'm sorry madam, sorry.
కళ్ళద్దాలు పెట్టావు, పైగా సోడా బుడ్డి అద్దాలు. No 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 no, you are not selected. Get out.
అది కాదు సార్.
Get out, నాకు కాలుతుంది.
I'm sorry.
ఏమిటే, ఏమైంది నీకు?
ఎక్కడ నీ ముద్దుల కొడుకు?
ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం? అయినా వాడితో నీకేం పని?
అన్నయ్య కదా, వాడి గొంతుకి రాకి బిగిద్దామని.
నీకేమైనా పిచ్చెక్కిందా?
పిచ్చి నాకు కాదు, నువ్వు కన్నావే కొడుకు వాడికి.
ఏయ్, అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు?
అన్నయ్య అంట గొప్ప అన్నయ్య. అసలు
పళ్ళు రాలు కొడతాను జాగ్రత్త.
ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నావు? నేను అడుగుతానుండు, ఏం చేశాడమ్మా?
ఏం చేశాడా చెప్తా బామ్మా. ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదాన్నా, ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది. మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా, సినిమాకి వెళ్దామా, హోటల్కి వెళ్దామా అని అసహ్యంగా అడిగాడంట.
సరే సర్లే, నువ్వు ఏడవకు. ఆ గాడిద రాని వాళ్ళ సంగతి నేను తెలుస్తాగా.
చేసిందంతా చేసి ఏ నవ్వొకటి.
అందరూ ఫోటోలో పడతారు. ఫోటో ఏంటి మన మీద పడింది? ఏంటి తలకు మీసాలున్నాయి? ఓహో, తిరగబడిందా? ఇటు చూడు. ఎరి వీళ్ళు. ఒరే, ఇల్లేమన్నా ఖాళీ చేస్తున్నారా? ఫోటోలు ఎగిరెగిరి వచ్చి మీద పడుతున్నాయి.
అదేం కాదు, ఆ దెయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు. అది ఇక్కడికి వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది. అది సంగతి.
నువ్వెందుకురా భయపడతావు? నీ చెల్లెలే కదా, నువ్వు ధైర్యంగా లోపలికెళ్ళు, మేము తర్వాత కలుస్తాం. అబ్బా,
లోపలికెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా.